హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మీకు మంచి ఒక స్పెషల్ రెసిపీ, స్పెషల్ బెల్లం పరమాన్నం అనేది ఏ విధంగా చేయాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇందులో ఒక సీక్రెట్ అనేది ఉందన్నమాట. మరి వీడియోలోకి అయితే వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇక్కడ చూసారా, ఈ బెల్లం పరమాన్నం అనేది, బెల్లం పొంగలి అనేది ఎంత సాఫ్ట్గా ఈ టెక్చర్లో మనకి ఈ విధంగా రావాలి అంటే, అలాగే యాస్టీస్గా గుళ్ళో ప్రసాదం ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్గా ఎలా రావాలో వీడియోలో చూసేద్దామండి. దానికోసం ముందుగా స్టవ్ మీద పొంగలి చేసుకోవడానికి ఒక గిన్నెనైతే పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని శుభ్రంగా కడిగి వాష్ చేసుకున్న బియ్యం పెసరపప్పుని ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు పెసరపప్పు అయితే ఇక్కడ యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం రైస్ ఎన్ని అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో పెసరపప్పు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా 1 కప్పు బియ్యము అలాగే 1 కప్ పెసరపప్పు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనకి మొత్తం మీద 2 కప్స్ అయితే పప్పు బియ్యము అయినాయి కదా. దానికి మనము డబల్ క్వాంటిటీలో ఎప్పుడు వాటర్ అనేది తీసుకుంటూ ఉంటాం కదా, దాంతో ఆ విధంగా 4 కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకొని మరొక 2 కప్స్ అయితే ఎక్స్ట్రా మనము యాడ్ చేసుకుందాము. పొంగలి పొడి పొడిగా కావాలి అనుకున్న వాళ్ళు డబల్ క్వాంటిటీ సరిపోతుందండి. కొంచెం మెత్తగా సాఫ్ట్ కన్సిస్టెన్సీలో రావాలనుకున్న వాళ్ళు ఇంకో 2 కప్స్ ఎక్స్ట్రా పోసుకోండి. నేను ఒక సీక్రెట్ అని చెప్పాను కదండి పొంగలికి, అది ఈ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. జాపత్రి అలాగే జాజికాయ. జాజికాయ ఫుల్ వేయట్లేదు, మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి హాఫ్ వేసాను. అలాగే ఒక 10 యాలకులు, అలాగే జాపత్రి ఒకటి, ఈ 3 కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఇది చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి మనకి పొడి అవ్వదు కాబట్టి ఇందులో ఒక స్పూన్ వరకు చక్కెర యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు మనకి ఇక్కడ అన్నం కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా మెత్తగా ఉడికిపోయిన ఈ యొక్క అన్నంలో మనము పప్పు బియ్యము ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో బెల్లం తురుము కానీ బెల్లం పొడి కానీ యాడ్ చేసుకోవాలి. మనం 2 కప్పులు రైసు పప్పుకి 2 కప్పులు బెల్లం తురుము, స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు తక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు 1.5 కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే 1.5 కప్పు బెల్లం తురుము అయితే యాడ్ చేశానండి, బెల్లం పొడి.
ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసుకొని మధ్యలో మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ అడుగంటకుండా పొంగలి అనేది ఈ విధంగా అంతా చక్కగా కలిసేలాగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న యాలకులు, జాపత్రి, జాజికాయ పొడి అనేది ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకుంటామండి. ఇదే మనకి పొంగలికి స్పెషల్ టేస్ట్ అనమాట. మనకి టెంపుల్స్లో పెట్టే ప్రసాదంలో అయితే మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేస్తారు, అందుకే అంత కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వేరొక స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పు అలాగే ఒక గుప్పెడు కిస్మిస్ కూడా వేసుకొని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతోటి అలాగే నేను చెప్పిన విధంగా పప్పుని రైస్ని ఫ్రై చేసుకొని అలాగే మనం సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అయినా ఆ పొడిని యాడ్ చేసుకొని ఈ విధంగా కానీ పొంగల్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనకి గుళ్ళో ప్రసాదం టేస్టే వస్తుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా ఈ పొంగల్లో యాడ్ చేసుకొని ఫైనల్గా పచ్చకర్పూరం ఉంటుంది కదండి, అదొక చిటికెడు ఈ విధంగా పొడి చేసుకొని యాడ్ చేసుకోవడమే. చూసారు కదండి, వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.